Hi everyone, welcome back to Mercy Recipes. Meal maker egg combination curry. Chicken mutton తినే వాళ్ళకి ఈ మీల్ మేకర్ కర్రీ చక్కగా తయారు చేసుకుని తినొచ్చండి. మటన్ చికెన్లో ఉన్న విటమిన్స్ అన్నీ మీల్ మేకర్స్లో ఉంటాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎమ్మీగా టేస్టీగా సింపుల్గా ఈ కర్రీ తయారైద్ది. ఒకసారి వీడియో చూడండి. Meal maker egg combination curry అండి. మీల్ మేకర్ ఈ కప్తో టూ కప్స్ తీసుకున్నాను. త్రీ ఎగ్స్ కట్ చేసుకున్న two onions, green chilli, two tomatoes ఇలా కట్ చేసుకోవాలి. టూ పొటాటోస్ పీల్ తీసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మీల్ మేకర్లో హాట్ వాటర్ యాడ్ చేసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకుందాం. ఈ మీల్ మేకర్స్ని హాట్ వాటర్లో క్లీన్ చేసుకుంటే సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇవి రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లబడ్డాక తీసేసుకున్న ఈ మీల్ మేకర్స్ చూడండి, ఉడికిపోయినట్లయింది మీల్ మేకర్స్. వీటిని సపరేట్ చేసుకుందాం. చిటికెడు సాల్ట్, పసుపు, కారం, త్రీ ఎగ్స్ వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. ఇలా చేయటం వల్ల మీల్ మేకర్స్కి కూడా కారం ఉప్పు పట్టిద్దని, కొంచెం టేస్టీగా ఉంటుందని ఇలా మ్యారినేట్ చేసుకోవాలి మీల్ మేకర్స్ని. ఎగ్ క్వాంటిటీ మీకు స్మెల్ నచ్చిపోతే టూ అయినా తీసుకోవచ్చు, వన్ అయినా తీసుకోవచ్చు అండి.
ఇలా మిక్స్ చేసుకొని వన్ మినిట్ పక్కన పెట్టేసుకుందాం. కర్రీ చేసుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని two tablespoon oil, meal makers ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. పొటాటోని ఫ్రై చేసుకుందాం. కొంచెం సాల్ట్, ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతాయండి. వీటిని మనం కూరలో ఉడికించుకుందాం. వీటిని ముందుగా వేయించటం వల్ల ముక్క సాల్ట్ వేసుకోవటం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుందని ముందుగా ఫ్రై చేస్తున్నా. ఇలా ఫ్రై అయితే సరిపోయింది. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఆనియన్, గ్రీన్ చిల్లీ, వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేదాకా వేయించుకుందాం. టమాటోస్, సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకునండి. మనం మిల్ మేకర్స్లో వేసుకున్నాము, పొటాటోలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోండి. పసుపు, కారం, గరం మసాలా, వాటర్. మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ తీసుకోండి. పొటాటో మిల్ మేకర్స్ ఈ కర్రీ రెండు నిమిషాలు ఉడికాక సాల్ట్ చెక్ చేసుకుందాం. మీకు ఇంకా గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకోవాలి, లేదంటే ఇలా సరిపోయిద్ది. కరివేపాకు, కొత్తిమీర. మిల్ మేకర్ కర్రీ అయిపోయిందండి. గ్యాస్ ఆపేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మన tasty meal maker curry ready అయిందండి. ఈ కర్రీ మటన్ చికెన్ తినని వాళ్ళు ఎవరైనా ఈ కర్రీ తినొచ్చండి. మీల్ మేకర్స్లో మటన్ ఉండే విటమిన్స్ అన్నీ ఉంటాయి. మటన్ ఒకవేళ తినలేకపోతే ఈ కర్రీ ట్రై చేయండి. ఈ కర్రీ చపాతీలో కానీ, రైస్లో కానీ, పలావ్ రైస్లో కానీ, ఏ కర్రీకైనా ఈ కర్రీ ఈ కర్రీ రైస్లో కానీ, చపాతీలో కానీ, పలావ్లో కానీ, ఏ రైస్కైనా ఈ కర్రీ సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you for watching.